నమస్తే, నేను నరేష్. Welcome to Swatantra. సరిగ్గా నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం మన దేశంలో భారతీయ జాతీయ congress ఆవిర్భవించింది. బ్రిటిష్ ప్రభుత్వాన్ని తరిమికొట్టి దేశానికి స్వాతంత్రాన్ని ఇచ్చింది. ఈ నేపథ్యంలో congress party ఉత్థాన పతనాలు, congress party లక్ష్యాలు, ఉద్దేశాలు, ఈ అన్ని అంశాలకు సంబంధించి మనం చర్చిద్దాం. మనతో పాటు చర్చలో పాల్గొంటున్నారు టీపీసీసీ సీనియర్ ఉపాధ్యక్షులు Niranjan గారు మనకు అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్. నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల congress party మీది ఈరోజు ఆవిర్భావ దినోత్సవం. ఏంటి
నూట ముప్పై తొమ్మిది సంవత్సరంలో అడుగెడుతున్నాం.
అడుగుతున్నాను? రైట్,
ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో అనేది డిసెంబర్ ట్వంటీ ఎయిత్ నాడు స్థాపించడం జరిగింది.
అవును. ప్రపంచంలో అంటే ఏ రాజకీయ పార్టీ ఇంత సుదీర్ఘ ప్రస్థానం లేదు కదా. అంటే congress party బలం ఏంటి? ఈ నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు సస్టైన్ అయింది దేశంలో. ఎన్నో ఆటుపోట్లు ఎదురుదాడులు ఎదుర్కొన్నప్పటికీ కూడా congress party సస్టైన్ కావడానికి సిద్ధాంతమే కారణమా, ఇంకా ఇంకేమైనా ఉన్నాయా?
ప్రజలతో మమేకం కావటం ముఖ్య కారణం నా దృష్టిలో. ఆ తర్వాత సిద్ధాంతాలు కూడా. అసలుకు ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో బాంబేలో మొదటిసారి సమావేశం కావటం జరిగినప్పుడు కొందరు రిఫార్మర్సు, అడ్వకేట్సు వారనేది కొన్ని పౌర సమస్యలపై తమ గొంతు ఎత్తుతామనేసి బాంబేలో eighteen eighty five December twenty eighth నాడు కేవలం డెబ్బై రెండు మంది సమావేశం కావటం జరిగింది. ఆ డెబ్బై రెండు మందితోటి మొదలయ్యేసి అప్పట్లో ఒక పరిమిత లక్ష్యంతో మొదలు కావటం జరిగిన కాలక్రమేణా అనేది అది విస్తృతమై తర్వాత నెక్స్ట్ ఇయర్ సెషన్ అయ్యే టైంకి దాదాబాయి నౌరోజీ గారి సమక్షంలో సమావేశం జరిగింది. అందులో సుమారు four hundred and thirty members వరకు కూడా, అంటే సెవెంటీ టూ నుంచి అంతవరకు పెరగటం జరిగింది. అట్లా అంచెలంచెలుగా ఇది ఒక ప్రజా ఉద్యమంగా మారింది. స్వాతంత్ర ఉద్యమంలో ఒక ప్రముఖమైన పాత్ర అనేది పోషించడం జరిగింది. మహాత్మా గాంధీ గారి వచ్చిన తర్వాత nineteen ninety two nineteen thirty ప్రాంతంలో అనుకుంటాను, ఆ సమయానికి అనేది యావత్ దేశంలో కూడా ప్రజలందరూ ఆయన నాయకత్వంలో అహింసను పాటిస్తూ అనేది ఉద్యమాన్ని, ప్రజా ఉద్యమాన్ని అనేది తీసుకుపోవటం, ముందుకు తీసుకురావటం జరిగింది. అప్పట్లో జరిగినటువంటి ప్రావియన్స్ ప్రావిన్షియల్ ప్రాంతీయ ఎన్నికల్లో కూడా పాల్గొనేసి అత్యధిక సంఖ్యలో గెలుచుకోవటం కూడా జరిగింది అక్కడ. అంటే ప్రజల వాణిని వినిపించటానికి చివరకు అల్టిమేట్గా ఇప్పుడు బ్రిటిష్ సామ్రాజ్యంలో తమ పరిస్థితులను మెరుగుపరుచుకోవటం అనేది మాటనే కాకు మాటకే పరిమితం కాకుండా మన స్వతంత్రంగా పాల పాలించుకోవాలి, బ్రిటిష్ సామ్రాజ్యం అనేది మనకు అక్కర్లేదు, ఈ బ్రిటిష్ అధికారులు మనకు అక్కర్లేదు అనేసి బ్రిటిష్ వారికి ఇక్కడి నుంచి తొలగించే ఇక్కడి నుంచి పోవాలనే ఒక ఉద్యమం, విదేశీ వస్తు బహిష్కరణ. లేకుంటే అప్పట్లో ఏది వచ్చినా కానీ విదేశాల నుండి వస్తుండే, అసలు మన దగ్గర ఏమి ఉత్పత్తి కాకున్నటువంటి పరిస్థితి.
అవును.
గాంధీ గారి నాయకత్వంలో ఖాదీ ఉద్యమం అనేది రావటం జరిగింది. అంతటా నాయకులు ప్రజలు కూడాలే విదేశీ వస్త్రాలను తగలబెట్టేసి, విలువైన వస్త్రాలను తగలబెట్టేసి కా ఖాదీని ధరించే ఒక స్థాయికి అనేది ఆ ఉద్యమాన్ని తీసుకురావటం జరిగింది. ఆ తర్వాత మనకందరికి తెలుసు, ఉప్పు సత్యాగ్రహం తెలుసు. ఉప్పు ఉప్పు సత్యాగ్రహంలో ఏ పార్టీ ఏ పార్టీ అనేది ప్రజల్లో స్పందన రావటం జరిగిందో అనేసి ఆ విషయాన్ని కూడా మనమందరం చూడటం జరిగింది. ఆ రోజులో ఇంతటి ప్రసార మాధ్యమాలు లేవు.
అవును.
అటువంటి సందర్భంలో కూడా గాంధీజీ గారు అనేది వారి వాక్కు అనేది యావత్ భారతదేశంలో మారుమోగిందంటే అది మోట్ టు మోట్ మో అంటే ఒకరి నోటి నుండి ఒక నోటికి అనేది ఏ విధంగా అనేది అది కొనసాగింది, ఏ విధంగా ప్రజలను ఆకట్టుకునేది అనేది మనము ఊహించినటువంటి అంశం. సో అటువంటి పరిస్థితుల్లో మహాత్మా గాంధీ గారు ఎక్కడ వెళ్ళినా కానీ, వారితో పాటు నెహ్రూ గారు కానీ, పటేల్ గారు కానీ, తర్వాత ఏది మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు, సుభాష్ చంద్రబోస్ గారు కానీ, వారి పరిధుల్లో వారు అనేది ఎంతగా ఈ ఉద్యమం, స్వాతంత్ర ఉద్యమం బలపడటానికి వారి నమ్మిన సిద్ధాంతాలకు అనుగుణంగా దీన్ని బలపరచటానికి, ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేర్చే విధంగా మన పాలన మనం సాగించుకుందాం, ఈ బ్రిటిష్ వారిని ఇక్కడి నుంచి తరిమికొడదామనే పద్ధతిలో అనేది వారు అనేది ఉద్యమాన్ని చేపట్టడం. Nineteen forty two August nine ninth నాడు క్విట్ ఇండియా మూవ్మెంట్కు మహాత్మా గాంధీ గారు పిలుపునివ్వటం, యావత్ దేశంలో అది ఒక మహోద్ధృతంగా అనేది కొనసాగటం అనేది మనము మర్చిపోకూడదు. అది ఈవెన్ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇవాళ పేపర్లో నేను చదివినాను, కాకినాడలో రేపటికి అనేది ఏఐసిసి సెషన్ జరిగేది వంద వంద సంవత్సరాలు పూర్తవుతుంది. అంటే నైన్టీన్ నైన్టీన్ ట్వంటీ త్రీలో నైన్టీన్ ట్వంటీ త్రీలో కాకినాడలో అనేది ఏఐసిసి సెషన్ జరిగింది.
ఓకే.
ఆ ఏఐసిసి సెషన్లో నెహ్రూ గారు కూడా పాల్గొనటం జరిగింది. మహాత్మా గాంధీ గారు ఆ టైంకు జైల్లో ఉన్నందుకు వారు పాల్గొనలేకపోయారు. కానీ కస్ శ్రీమతి కస్తూర్బా గాంధీ గారు ఆ సమావేశంలో పాల్గొని ప్రసంగించడం జరిగింది. దుర్గాబాయి దేశ్ముఖ్ గారు ఒక వాలంటీర్గా అక్కడ ఉండుండ్రి. ఇవాళ వచ్చిన పత్రికలో ఒక అంశం, ఒక ఎగ్జిబిషన్లకు ఎంటర్ కావటానికి ఒక ఫీజు అననో అరాననో ఏదో పెట్టారు.
పెట్టారు
అది అది ఫీజు చెల్లించే లోపట్టుకోవాలి. నెహ్రూ గారు పోతుంటే ఆమె ఆపేసింది. ఆపేస్తే ఎంబడే అక్కడున్న నాయకుడు ఎవరనుకుంటున్నారంటేలే నాకు తెలుసు నెహ్రూ గారు, కానీ నిబంధన ప్రకారం వారు చెల్లించిపోవాల్సింది.
ఓ ఓకే.
సో నెహ్రూ గారు అప్సెట్ చేశారు. అది శభాష్, నెహ్రూ గారి ద్వారా ఆమె శభాష్ అనిపించుకోవటం జరిగింది. ఆ తర్వాత ఆమెలే అనేక కార్యక్రమాల్లో ఈ తెలుగు రాష్ట్రాల్లో అనేక కార్యక్రమాల్లో దుర్గాబాయి దేశ్ముఖ్ గారు ఒక ప్రముఖమైన పాత్ర కూడా వహించడం జరిగింది. ఈ విధంగా congress party ఒక రాజకీయ లక్ష్యంతో అనేది ఏర్పాటు జరగలేదు. ఏవో వ్యూమ్ గారు అనేసి అప్పుడు దీన్ని స్థాపించడం జరిగింది నైన్టీన్ ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో ఫైవ్లో అది మెల్లమెల్లగా ఈ దశకు వచ్చేసి ఎంతమంది మహానాయకులు అనేది ఈ పార్టీకి అనేది ప్రెసిడెంట్లు కావటం జరిగింది.
ఎయిటీ ఫైవ్ అవును అవును.
వారి కంట్రిబ్యూషన్ ఎంతుంది ఈ దేశ స్వాతంత్రం సాధించడంలో. స్వాతంత్రం సిద్ధించిన తర్వాత కూడా ఈ దేశ అభివృద్ధికి మొదటిమొదటి ప్రధానమంత్రి అయినటువంటి నెహ్రూ గారు కానివ్వండి, మొదటమొదటి ప్రెసిడెంట్ అయినటువంటి రాజేంద్ర ప్రసాద్ గారు కానివ్వండి, వారి కంట్రిబ్యూషన్స్ అనేది అమోఘం. ఈ దేశంలో ఏమి ఉత్పత్తి కానటువంటి ఈ దేశంలో అనేక భారీ రంగ ప్రాజెక్ట్ ప్రాజెక్టులకు, నీటిపారుదల ప్రాజెక్టులకు ఒక అంకురార్పణ చేయటం జరిగింది.
అవును.
మనకు తెలిసినంత వరకు అప్పుడు ఆకలి చావులు చూస్తుంటున్నాం.
అవును అవును కరెక్టే.
ఆహార ధాన్యాలను కూడా మనములే బయటి దేశాల నుంచి, అమెరికా నుంచి, అక్కడి నుంచి మనములే దిగుమతి చేసుకునే పరిస్థితి ఉంటుండే. ఆకలి చావులు జరగకుండా ఉండటానికి కానీ అప్పట్లో దేశవ్యాప్తంగా గంజి కేంద్రాలను కూడా పెట్టాల్సి వచ్చింది.
పెట్టాల్సి వచ్చేది అవును.
సో అటువంటి దశ నుండి ఈరోజు ఈ దశ వరకు దేశం అభివృద్ధి చెందటం అంటే అది మామూలు అభివృద్ధి కాదు.
అవును రైట్.
కొందరు అన్నట్టు అరవై సంవత్సరాల్లో వీరు ఏం చేయలేదు అది ఇది అనేసి, అది కేవలం congress party ని దూషించడానికి, వ్యతిరేకించడానికి మాట్లాడటం తప్పించి వాళ్ళ ఆత్మల పరిశీలన చేసుకుంటే congress party ఆ దశ నుంచి అప్పట్లో ఉన్న దశ సూది కూడా ఉత్పత్తి చేయలేనటువంటి పరిస్థితితో పరిస్థితి నుంచి ఇప్పుడు భారీ పరిశ్రమలను కూడా స్థాపించుకొని, భారీ నీటి పారుద పారుదల ప్రాజెక్టులను కూడా మనం స్థాపించుకునేసి, తర్వాత ఉత్పత్తిని కూడా, వ్యవసాయ ఉత్పత్తులను కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ భారతదేశం అనేది స్వయం సమృద్ధి, ఆహార ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధ్యం, గ్రీన్ రెవల్యూషన్, దానికి అంకర అంకురార్పణ కూడా అప్పుడే జరిగింది.
అవును.
ప్లానింగ్ కమిషన్ ఏర్పాటు చేసేసి కాంగ్రెస్ హయాంలోనే ప్లానింగ్ కమిషన్ దశల వారీగా పంచవర్ష ప్రణాళికను ఏర్పాటు చేసుకునేసి ఆ పంచవర్ష ఐదు సంవత్సరాల్లో ఏ ఏ విధంగా ప్రగతి చెందాలనే విషయంలో ఒక నిర్దిష్టమైనటువంటి పరిపాలనా విధానం ఏర్పరచుకున్నందుకే దేశం అనేది ఇప్పుడు ఈ స్టేజ్కు రావటం జరిగింది.
దేశ చరిత్ర అంటేనే కాంగ్రెస్ చరిత్ర, కాంగ్రెస్ చరిత్ర అంటేనే దేశ చరిత్ర. స్వాతంత్ర ఉద్యమం నుంచి దాదాపుగా నిన్న మొన్నటి వరకు congress party అధికారంలో ఉంది. గతంలో ఇందిరాగాంధీ congress party అంటే సోల్ ఆఫ్ the citizen అని చెప్పారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ congress party గురించి మాట్లాడుతూ మిర్రర్ ఆఫ్ the nation అని చెప్పారు. అటువంటి congress party మీద ఎంతోమంది, మీరు ఇంతకుముందు కూడా చెప్తున్నప్పుడు ఎంతోమంది ఈ పార్టీకి అధ్యక్షులుగా సేవలు అందించారు. అయినప్పటికీ ఒక కుటుంబ పార్టీ అనే ముద్ర ఇప్పటికీ కూడా మీ పార్టీ తొలగించుకోలేకపోతా ఉంది. కారణాలు ఏంటి?
కొత్త కొత్తగా పుట్టిన పార్టీలే కుటుంబ పరిపాలన సాగిస్తున్నాయి. నేను వీరు వారని నేను చెప్పదలుచుకున్నాను, కొత్తగా పుట్టిన పా పార్టీలే అటువంటి ఇది congress party మీద ఆ విధంగా అనటం అనేది తప్పు.
అవును అవును
ఒకటేంటంటే మేము మధ్యలో చూసాం, ఏది నెహ్రూ గారి తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రైమ్ మినిస్టర్ అయ్యారు. దురదృష్టవశాత్తున వారు తాష్కెంట్లో అనేది గుండెపోటుతో చనిపోయటం జరిగింది. ఆ తర్వాత ఇందిరాగాంధీ గారు రావటం జరిగింది. ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత దేశంలో ఎటువంటి మార్పులు తీసుకురావటం జరిగింది అది మనం అందరం చూసినాం. అది ఆ టైంలో మొరార్జీ దాస్ దేశాయ్, నిజలింగప్ప లాంటి పెద్ద పెద్ద నాయకులు ఉండి వాళ్ళు ఈమెను ఒక చిన్న చిన్న పిల్లగానే భావిస్తుండ్రు, ఏమి ఆలోచన లేనటువంటి వ్యక్తిగా ఆమెను భావిస్తుంది.
ఓకే,
దాంతో ఆమె ఏ ప్రగతిశీల కార్యక్రమం ఏది తీసుకున్నా అడ్డుకాలు వేసే ప్రయత్నం చేస్తుంది. ఈనాడు దేశంలో ప్రీవీ పర్సెస్ రద్దు కావటం కానీ, లేకుంటే బ్యాంక్స్ నేషనలైజేషన్ కానీ, లేకుంటే అప్పట్లో ఎవరైనా సామాన్య మానవుడు, సామాన్య వ్యక్తి బ్యాంకు యొక్క స్టెప్స్కు ఎక్కగలుగుతున్న, మెట్లు ఎక్కే అర్హత ఉన్నదని అనుకుంటున్నా, అటువంటి ఇందిరాగాంధీ గారిలో బ్యాంక్స్ నేషనలైజేషన్ చేసేసిలే ప్రతి పౌరుడు, ప్రతి బీదవాడు కూడా లే బ్యాంకులకు అప్రోచ్ అయ్యే పరిస్థితి కల్పించడం జరిగింది.
లేదు.
రుణమేళాలు రుణమేళాలు చేసేసి ఈవెన్లే కూరగాయలు అమ్ముకునే వారికి కూడా ఆ రుణమేళాల ద్వారాలే బ్యాంకు ద్వారా రుణాలు ఇప్పించడం అనేది జరిగింది. సో అటువంటి ప్రగతిశీల మార్గంలో అనేది ఇందిరాగాంధీ గారు దేశాన్ని అనేది ముందుకు నడిపించి జరిగింది. దురదృష్టవశాత్తున ఆమె చనిపోవటం జరిగింది. అది కూడా ఒక దేశ సమైక్యత గురించి ఆమె చేసిన పోరాటంలో భాగంగానే ఆమె టార్గెట్ కావటం జరిగింది. ఆ విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఆ పరిస్థితుల్లో రాజీవ్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ కావటం జరిగింది. రాజీవ్ గాంధీ గారు యాక్చువల్గానే ఫస్ట్ అనేది పైలట్గానే తన జీవితాన్ని ప్రారంభించాడు.
అవును,
ఆయన రాజకీయాల్లో రావడానికి అనేది విముఖత అనేది మొదటి నుంచి వ్యక్తపరిచినటువంటి వ్యక్తి.
చూపించారు.
ఆయన పైలట్గా ఉండి ఎన్నోసార్లు కమర్షియల్ ఫ్లైట్స్ను ఇక్కడ హైదరాబాద్ కూడా తీసుకొచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ ఆయన ట్రైనింగ్ కూడా పైలట్గా ట్రైనింగ్ కూడా హైదరాబాద్లో చేసుకున్నటువంటి సందర్భం. ఆ సందర్భంలో మేము అప్పుడున్న ముఖ్యమంత్రులు వస్తున్నప్పుడు పోతున్నప్పుడు బేగంపేట ఎయిర్పోర్ట్కు కోతలే పైలట్ డ్రెస్లో రాజీవ్ గాంధీ ఎవరిని గమనించకుండా పోయిన పోయిన సందర్భాలు, అవన్నీ పట్టించుకోకుండా పోయిన సందర్భాలు, అసలు ఆయన ఎవరు గుర్తించిన వారు కూడా కాదు.
ఓకే, ఆయన
ఒక సందర్భం మీకు చెప్తాను నేను. ఒకసారి మేము ఇట్లనే ఎయిర్పోర్ట్కి వెళ్ళాం, హనుమంతరావు గారు కూడా ఉండుంటారు. మేమందరం ఉంటే ఎవరు అసలు రాజు వస్తుంది పోతుంది గమనించలేదు.
ఓకే
మేము హనుమంతరావు గారు మేము ఇద్దరం కూడా కూర్చోసి మాట్లాడుతుంటే ఆయన రాజీవ్ గాంధీ గారు వెనకకించి హాయ్ హనుమంతు అనేసి జబర్దస్త్ చేసి పోయిండు. అప్పటి వరకు ఆయన ఎవరు అనుకో చూసే లోపల ఈయన రాజీవ్ గాంధీ అని మేము గుర్తించే లోపల ఆయన లోపలికి వెళ్ళిపోయాడు.
ఓకే
సో ఆ విధంగా అనేది రాజకీయాలకు దూరంగా ఉండే ప్రయత్నం అనేది ఆయన చేసిండు. రాజీవ్ గాంధీ గారు పెరంబదూరులో ఆ తర్వాత ఆయన కూడా నైన్టీన్ నైంటీ వన్లో ఆయన కూడా కా కాలం చేయటం జరిగింది.
చనిపోయారు పాపం.
ఆ తర్వాత sonia gandhi గారు రాజకీయాల్లో రావటానికి విముఖత చూపారు జరిగింది. ఎవరు కోరినా ఆమె రాలేదు. పివి నరసింహారావు గారు అయ్యిండ్రు, పివి నరసింహారావు గారు అయ్యిండ్రు.
అవును
పివి నరసింహారావు పూర్తిగా పూర్తి స్థాయిలో ప్రైమ్ మినిస్టర్గా ఆయన ఇండిపెండెంట్గా ఏ ఏఐసిసి అధ్యక్షుడిగా చేయటం జరిగింది. ఆయన ఏఐసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు తిరుపతిలో ఏఐసిసి సెషన్ కూడా జరిగింది. సో ఇవన్నీ సందర్భాలు నేనేమంటున్నంటే మీరు అన్నదానికి నేను జవాబు చెప్తున్నాను. కుటుంబ పాలన కుటుంబ పాలన ఎక్కడ అవుతుంది చెప్పండి?
అవును అవును
వారి సామర్థ్యం ఉంది కాబట్టి ఇందిరాగాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అయ్యిండ్రు.
అవును
సో మధ్యలో లాల్ బహదూర్ శాస్త్రి ప్రైమ్ మినిస్టర్గా కావటం జరిగింది. ఇందిరాగాంధీ గారు చనిపోయిన తర్వాత దేశమంతా అల్లకల్లోలంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో అందరి ఒత్తిడి మేరకు విముఖత ఉన్న రాజకీయాల్లో రావటానికి విముఖత ఉన్న, అంటే అంతకుముందే ఏఐసిసి జనరల్ సెక్రటరీగా వచ్చినది వేరే మాట, కానీ ఆయన విముఖతగా ఉన్న ఆయన నేను ప్రైమ్ మినిస్టర్గా చేయటం జరిగింది. అది తర్వాత రాజీవ్ గాంధీ గారు చనిపోయిన తర్వాత sonia gandhi ప్రత్యక్షంగా రానేలేదు, ఆమె చాలా సంవత్సరాలు రాలేదు.
అవును,
ఆమె రాకుండా ఏది పివి నరసింహ గారిని చేయటం జరిగింది.
ఫైవ్ ఇయర్స్ ఉన్నారు.
సో కుటుంబ పాలన అనేది ఎట్లా ఉండే అటువంటి పివి నరసింహారావు గారు ఇండిపెండెంట్గా ఇండిపెండెంట్గానే నడిపించారు. సో ఈ పరిస్థితుల్లో అట్లా అనటానికి అనేది వీలైనటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఇప్పుడు అంతకుముందు తీసుకుంటే మళ్ళా ఎమర్జెన్సీ రావటం, ఎమర్జెన్సీ వచ్చిన తర్వాత ఆమెను సంజయ్ గాంధీని బద్నాం చేయటం అనేది జరిగింది. ఆ ప్రభావంలో ఎన్నికలు కూడా ఓడిపోవటం జరిగింది. కానీ within two three years మళ్ళా జరిగి ఇప్పుడు సెవెంటీ ఎయిట్లో ఇందిరా కాంగ్రెస్ ఫామ్ చేయటం జరిగింది.
అవును అవును.
అది అప్పుడున్న పెద్ద నాయకులందరూ రెడ్డి కాంగ్రెస్, ఈవెన్ బ్రహ్మానంద రెడ్డి గారు, వెంగళరావు గారు, వాళ్ళందరూ కూడా
ఎవరి కాంగ్రెస్ వాళ్ళు పెట్టుకున్నారు.
రెడ్డి కాంగ్రెస్లో ఉన్నారు వాళ్ళు. ఈవెన్ రాజశేఖర్ రెడ్డి గారు కూడా రెడ్డి కాంగ్రెస్లో సెవెంటీ ఎయిట్లో కాంటాక్ట్ చేసిండు అది.
అవును.
మళ్ళీ ఆ తర్వాత జాయిన్ అయ్యి అది వేరే మాట అది. సో ఆ సెవెంటీ ఎయిట్లో ఇందిరా కాంగ్రెస్ అనేది ఇందిరాగాంధీ గారు ఇది లాల్ బహదూర్ స్టేడియం ఫుట్బాల్ స్టేడియంలో అక్కడ అనేది సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. సో సమావేశం ఏర్పాటు చేసి ఆ రోజు అనేది అది బహుశా నైన్టీన్ సెవెంటీ ఎయిట్ జనవరిలోనే జరిగింది అది. అక్కడ డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారిని ఇక్కడ ఇందిరా కాంగ్రెస్ ప్రెసిడెంట్గా, అంటే తెలంగాణలో ఇందిరా కాంగ్రెస్ ప్రెసిడెంట్గా డిక్లేర్ చేయడం, మరికొద్ది రోజుల్లోనే ఎన్నికలు జరిగింది. ఆమెలే రాష్ట్రమంతా ఎంతగా పర్యటించింది.
అవును.
ఒకసారి మేములే ఆమె హయత్ నగర్లో మార్నింగ్ వచ్చేసి సమావేశంలో మాట్లాడి అక్కడి నుంచి మళ్ళీ మొత్తం ఆంధ్రప్రదేశ్ బై రోడ్ పోవటం. మేములే హయత్ నగర్లో ఆమె ఆమెకు వీడ్కోలు పలికేసేసి మళ్ళీ మేము ఇంటికి వచ్చేసి సాయంత్రం ఆమె మళ్ళీ ఇక్కడ పట్టం చెరువు ఆ దగ్గర మీ మీటింగ్ అంటే మళ్ళీ మేము సాయంత్రం, నేను అప్పట్లో బి రామదేవ్ గారు అని మినిస్టర్ ఉండే, అప్పట్లో ఉడా చైర్మన్గా ఎం బాలయ్య గారు, ఇట్లా మేము ముగ్గురు నలుగురం కలిసి అక్కడి నుంచి మేము అక్కడ నాందేడు ఆ ప్రాంతం, గుల్బర్గా నాందేడు ఆ ప్రాంతంలో పోయే వరకు రాత్రి రెండు అయ్యింది. ఆ రెండు గంటల ప్రాంతంలో కొన్ని వేల మంది వెయిట్ చేస్తున్నారు ఇందిరాగాంధీ గారి గురించి.
ఓకే.
మేము ఆ రెండు గంటల ప్రాంతంలో మేము అక్కడ మీటింగ్ అయిన తర్వాత మేము బయలుదేరేటప్పుడు ఇందిరాగాంధీ గారు ఎక్కడనైతే విడిది విడిది చేసిండ్రో అక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ ప్రోగ్రామ్ ఏంటంటే నెక్స్ట్ డే మార్నింగ్ సిక్స్ థర్టీకి ప్రోగ్రామ్ ఉంది. మేము అక్కడి నుంచి వచ్చేసి పడుకుంటే సాయంత్రం ఆరేడు గంటల వరకు లేవలేదు మేము అంత.
అవును.
సో అంత కష్టపడి ఆమె అనేది ఎన్నికల్లో ప్రచారం చేయడం జరిగింది.
రైట్.
ఎయిటీ త్రీలో నేను కాంటాక్ట్ చేసిన చంద్రాయనగుట్ట అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో.
ఓకే.
ఆ టైంలో ఇందిరాగాంధీ గారి పర్యటన క్యాంపెయిన్ సిటీలో రోడ్ షో చేస్తుందంటే అక్కడ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇందిరాగాంధీ గారు ఓల్డ్ సిటీకి వస్తారు కానీ ఓన్లీ చార్మినార్ టచ్ చేసిపోతారు. సో మేము అనేది అప్పుడు ఈ కార్యక్రమాలు అనేది శివశంకర్ గారు చూస్తుండ్రి. సో ఆమె ప్రోగ్రామ్స్ గిట్ట అన్ని శివశంకర్ గారు చెప్పిన ఒకవేళ ఆ ఇందిరాగాంధీ గారు చార్మినార్ టచ్ చేసేది ఉంటే ఓల్డ్ సిటీకి రావాల్సిన అక్కర్లేదు, ఆమె గారు వచ్చేసేసి ఇంటీరియర్ ఏరియాలకు వస్తేనే రావాల్సిందన్న మాట చెప్తే ఆ మాట ఆమె చేరవేస్తే ఆమె ఇంటీరియర్ ఏరియాస్కి వచ్చింది. కార్వార్ నుంచి మొదలు పెడితే Karwar assembly constituency, Charminar assembly constituency, తర్వాత ఈ చార్మినార్ దగ్గర నుంచి మా చంద్రాయనగుట్ట వస్తుండే. చంద్రాయనగుట్ట చార్మినార్ దగ్గరికి రాగానే నేను ఆమె వెంబడి జీప్లో కూర్చునేసి అక్కడి నుంచి లాల్ దర్వాజా, చత్రినాక, అలీజా కోట్లకు వెళ్ళే వరకు అక్కడి నుంచి జాకత్పుర స్టార్ట్ అవుతుంది. అట్లా ఇంటీరియర్ ఏరియాలోకి అనేది ఆమె రావటం జరిగింది. ఒక దగ్గర మా ప్రత్యర్థి పార్టీకి బలమైన ఏరియా. ఆ ప్రత్యర్థి పార్టీకి బలమైన ఏరియా నుంచి తొందరగా తీసుకుపోవాలనే ఉద్దేశంలో ఇంటెలిజెన్స్ వాళ్ళు, పోలీస్ వాళ్ళు తొందరగా చేసేసి జీపు జీపుని తీసుకుపోతుంది.
తొందర పెట్టిర్రు.
నేను నేను ఇందిరాగాంధీ గారితో మెల్లగా ఆమె చెవిలో చెప్పిన, ఇది this is strong world of the opposition party, what do you want అనేది.
opposite. అవును.
అంటే కొద్దిగా మెల్లగా జీపుని ఆ వెంబడే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వెహికల్ స్లోగా తీసుకుపోమని చెప్పి.
ఓకే.
సో అంతటి ధైర్యంగా అనేది సిచ్యువేషన్స్ను ఫేస్ చేసినటువంటి వ్యక్తి. ఆ తర్వాత పివి నరసింహరావు గారు, పివి నరసింహరావు గారి తర్వాత క్రమేణా ఏవైతే ఉన్నావో అసలు congress party ఉనికి ఉంటుందా, సీతారాం కేసరి గారు ప్రెసిడెంట్ అయ్యారు, అసలు congress party ఉనికి ఉంటుందా లేదా అనే అనుమానం నా బాటు వాళ్ళకు కూడా కలిగింది అది.
అవును. ఓకే.
సో అంటే ఆ పరిస్థితులు అట్లా ఉండే. ఆ తరుణంలోనే అందరు కలిసేసేసి sonia gandhi గారిని ఇక ఇక తప్పని పరిస్థితులు, అసలు congress పార్టీని, ఇంత చరిత్ర ఉన్న congress పార్టీని కాపాడుకోవాలంటే మీరు రావాల్సిందే అన్న మాట చెప్తే ఆమె రావటం జరిగింది. సో ఆమె ఆమె వచ్చిన తర్వాత దేశంలో ఒక పరిణామాత్మకమైన మార్పులు congress పార్టీలో రావటం జరిగింది. మళ్ళీ congress party అనేక రాష్ట్రాల్లో పుంజుకుంది కూడా. సో ఇవి ఈ విషయాలన్నీ మన దృష్టిలో ఉన్నాయి కదా.
అవును.
ఇప్పుడు ఇప్పుడు ఎయిటీ త్రీలో ఎయిటీ త్రీలో congress party ఓడిపోయింది ఇక్కడ.
ఎన్టీఆర్ ముఖ్యమంత్రి గారు అయ్యారు.
ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రిగా అయ్యారు. అయిన తర్వాత అదే ఎన్టీఆర్ అనేది డాక్టర్ చెన్నారెడ్డి అధ్యక్షుడిగా ఓడించడం జరిగింది కదా, sonia gandhi గారి నాయకత్వంలో జరిగింది కదా.
అవును, ఎయిటీ నైన్లో. అవును అవును.
ఆ విషయాన్ని మనం ఎందుకు మర్చిపోవాలి? అది
ఇందిరాగాంధీ కానీ రాజీవ్ గాంధీ గారు కానీ వీళ్ళిద్దరూ కూడా దేశం కోసం ప్రాణత్యాగాలు చేశారు. అది కూడా దేశ సమగ్రత, సమైక్యత, అంటే మా దేహాలు ముక్కలైనా దేశాన్ని ముక్కలు కానీయమో అన్న కృతనిశ్చయంతో వాళ్ళు పనిచేశారు. తర్వాత దేశ సేవలో ప్రాణాలు వదిలారు. అయినప్పటికీ congress party మీద ఒక రకమైన ముద్ర ఉంది. ఇది విచ్ఛిన్నకర శక్తులను ఎంకరేజ్ చేస్తారు, మైనార్టీల సంతుష్టీకరణకు ఈ congress party పాటుపడుతుంది అన్న ఒక బలమైన దాడి congress party మీద నడుస్తూ ఉంది కదా. ఏంటి రాజకీయమేనా, అది ఇంకేమైనా ఉందా?
అది రాజకీయమే. అంటే వాళ్ళకి లే వేరే ఏ ఆయుధం దొరుకుతలేదు. అది విచ్ఛిన్నకర శక్తులను ఎప్పుడు congress party అనేది ఎంకరేజ్ చేయలేదు. ఒకవేళ విచ్ఛిన్నకర శక్తులనే ఎంకరేజ్ చేసి ఉంటే విచ్ఛిన్నకర శక్తుల చేతుల్లో వాళ్ళే ప్రాణాలు ఎందుకు పోయే పరిస్థితి ఏర్పడుతుంది?
అవును.
ఆ దిశలో కూడా ఆలోచించాలి కదా. తర్వాత మైనార్టీల గురించి అనే మాట మాట్లాడితే ఇప్పుడు ఏ ఒక మాట ఉన్నది ప్రజాస్వామ్యంలో, ఏ ప్రభుత్వమైనా పరిపాలన సరిగ్గా జరుగుతుందా లేదా అనటానికి అనేది సూచికగా తీసుకోవాల్సింది మైనార్టీలు ఎంత భద్రతా భావంలో ఉన్నారనేది సూచిక. ఇన్ జనరల్ ప్రపంచంలో అనేది ఇది మాట అంటుంటారనమాట. మనం ప్రపంచంలో ప్రజాస్వామ్య వ్యవస్థలను గురించి పరిశీలన చేసేవారిని గిట్ట వారిని వాళ్ళ వాళ్ళ బుక్స్ గిట్ట చదువుతలే ప్రజాస్వామ్య వ్యవస్థలో అసలుకు ఆ ప్రభుత్వానికి గీటురాయి ఏంటంటే, ఆ పరిపాలనకు గీటురాయి ఏంటంటే మైనార్టీలు ఎంతగా భద్రతలో ఉన్నారనే విషయం అది అవసరం.
ఉమ్.
కాబట్టిలే మైనార్టీలకు భద్రత, ఒక భరోసా భావం కల్పించాల్సినటువంటి బాధ్యత ఎవరి అధికారంలో ఉన్నా వారి వారిపై ఉంటుంది.
ఉమ్.
దేశ విభజన జరిగింది. దేశ విభజన జరిగిన తర్వాత
ఉమ్.
అనేక మంది మైనార్టీసు దేశం వదిలిపెట్టేసేసి అనేది పాకిస్తాన్లో పోవటం, చాలామంది ఇక్కడ ఉన్న ఆస్తులను కూడా వదిలిపెట్టుకొని పోవటం జరిగింది.
అవును. ఉమ్.
స్వయంగా మనం హైదరాబాద్లో కూడా అటువంటి సంఘటనలు చూసాం మనం. అది ఈవెన్లే ఇది మన నిజాం నవాబ్కులే ప్రైమ్ మినిస్టర్గా ఉన్న లాయక్ అలీ ఖాన్ లాంటి వారు గిట్ట వాళ్ళు కూడా వాళ్ళు కూడా హైదరాబాద్ వదిలిపెట్టి పోయిండ్రు, ఇక్కడ నుంచి వెళ్ళిపోయిండ్రు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
కాసిం రజ్వీ కూడా వెళ్ళిపెట్టి వెళ్ళి వెళ్ళిపోయిండు. ఎవరైతేలే రిస్క్ తీసుకునేసి హైదరాబాదులో కానీ దేశంలో కానీ ఉన్నారో మైనార్టీస్లు, వాళ్ళ భద్రతకు బాధ్యత ప్రభుత్వం వహించటం తప్ప, వాళ్ళలో విశ్వాసం కలిగించాలనే భావం కల్పించటం తప్ప, వాళ్ళు కేవలంలే మతతత్వ భావంతో మాట్లాడే వాళ్ళు కొందరు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఉన్న ప్రభు మోడీ గారి ప్రభుత్వం ఉంది.
ఉమ్. అవును
మోడీ ప్రభు గారి ప్రభుత్వం ఏమంటుంది? రిజర్వేషన్స్లో ఇది మతపరమైన రిజర్వేషన్లు కుదరలేదు, కుదరదనేసి మాట అంటుడు. ఆ మధ్య ఎన్నిక ఎన్నికల ప్రచారంలో వచ్చినప్పుడు అమిత్ షా ఇక్కడ చేవెళ్లలో ఇక్కడ మాట్లాడినప్పుడు చెప్పిండు, రిజర్వేషన్ తీసేస్తాము అని మనం చెప్పి.
అవును చెప్పిండు. అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకులే మైనార్టీలను వాళ్ళ మనోభావాలకు దెబ్బతినే విధంగా ఎందుకు మాట్లాడాలి? ఈ దేశానికి బాధ్యత వహించి పరిపాలించే పార్టీ కానీ నాయకుడు కానీ ఎవరైనా కానీ ఆ మైనార్టీల్లో భద్రత కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశంలో ఒకే మతం లేదు. ఈ దేశంలో ఈ దేశంలో ప్రధానమైనటువంటి మతం అనేది హిందూ మతమైనా కానీ క్రిస్టియన్స్ ఉన్నారు, తర్వాత ముస్లిమ్స్ ఉన్నారు, వేరే జైన్స్ ఉన్నారు, ఎన్నో తెగల వారు, సిక్కులు ఉన్నారు, ఎన్నో తెగల వారు ఉన్నారు.
ఉమ్. ఉమ్. అవును.
భాషలు కూడా ఒకటి కాదు, అనేక భాషలు మాట్లాడేవారు అనేది మన మన దేశంలో ఉన్నారు.
అవును. ఉమ్.
సో అనేక భాషలను, అనేక సంస్కృతులను మేము మీకు రక్షిస్తాము, మీ సంస్కృతిని రక్షిస్తాం, మీ భాషలను రక్షిస్తాం, మీ మతాలను రక్షిస్తాం, మీరు ఇష్టం వచ్చిన రీతిగా మీ మతాలను మతాచారాలను పాటించవచ్చు అనే మాటలు మాట మాట్లాడటంలో, దానికి భరోసా ఇవ్వటంలో ప్రభుత్వాలు అనేది ప్రధాన పాత్ర వహించాల్సినటువంటి అవసరం ఉంది.
ఉమ్.
మోడీ గారు అనేది వికసిత్ భారత్ అని మాట్లాడుకుంటూ ప్రచురం.
ఉమ్. ఉమ్.
ఇక్కడ వికసిత్ భారత్ ప్రచారం ఎవరి వికసిత్? ఒక మతాన్ని వికసితమేనా? వేరే మతాలకు వాళ్ళకు సంబంధించినటువంటి మీరు ఇస్తున్నట్టు భరోసా ఏంది? మేము వస్తలే మీ రిజర్వేషన్ తీసిస్తాం తీసేస్తాం, వేరే వర్గాల వారికి అది చేస్తాం అని మాట మాట్లాడటం ఎంతవరకు సహేతుకం?
అవును. ఉమ్.
మీరు ఎంతవరకు వారిని కన్ఫ కాన్ఫిడెన్స్లో తీసుకుంటాం మనం తీసుకుంటున్నారు అనే అసలు విషయాన్ని మనం అనేది ఆలోచించాల్సి. తర్వాత ఏదైనా చట్టాల్లో మార్పులు తీసుకొస్తే వాళ్ళని కాన్ఫిడెన్స్లో తీసుకోవాలి.
స తత్సంబంధమైన వారిని ఎఫెక్టెడ్ అవుతామని అనుకుంటూ, ఎఫెక్టెడ్ కావకపోవచ్చు కానీ ఎఫెక్ట్ అవుతున్నామనే భావన ఎవరిలో అయితే ఉంటుందో వాళ్ళని కూడా కాన్ఫిడెన్స్లో తీసుకొనేసి మనం అనేది మనం ఆలోచించాల్సినటువంటి విషయం.
రైట్ సార్, చివరిగా చెప్పండి, ఇప్పుడు దేనికైనా ఒక కాల పరిమితి ఉంటుంది అంటారు. ఇప్పుడు congress party నూట ముప్పై సంవత్సరాలు సస్టైన్ అయింది, ఆటుపోట్లు జరిగినాయి, ఎన్నో చీలికలు, మీ నాయకులే బయట పార్టీలకు పోయారు, సొంతంగా పార్టీలు పెట్టుకున్నారు. congress party ఇప్పుడు కేవలం ఒక మూడు రాష్ట్రాలకి పరిమితమైన నేపథ్యంలో ఇంకెంతకాలము ఈ congress కానీ congress సిద్ధాంతాలు కానీ ఈ నేల మీద సజీవంగా ఉంటాయి అంటే ఏం చెప్తారు?
చిరకాలం ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే congress సిద్ధాంతాలు అనేది ఈ దేశంతో ముడిప పడిపోయిన సిద్ధాంతాలు, ప్రజలతో ముడిపడినటువంటి సిద్ధాంతాలు. congress అనేది అన్ని మతాలను గౌరవించాలనే, అన్ని వర్గాల గౌరవించాలని, అన్ని వర్గాల వారికి సమాన అవకాశాలను కల్పించాలనే ఒక మూల సిద్ధాంతం congress party. ఆ మూల సిద్ధాంతం నుంచి congress party ఎప్పుడు అనేది పక్కకు జరుగు జరగదు, జరగకూడదు కూడా అది. సో ఆ మూల సిద్ధాంతాలను పాటించటంలో టైమింగ్ సెట్ బ్యాక్స్ అప్పుడప్పుడు కావచ్చు, కానీ in the long run only the party, the Congress party that will survive in this country. ఎందుకంటే ఈ దేశంలో అక్కడ కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఎన్నో వర్గాలు, సంస్కృతులు, భాషలు మాట్లాడేవారు ఉన్నారు. వీటన్నిటిని ఒక అనుసంధానం చేసే పార్టీ అనేది congress party.
అవును.
ఏ పార్టీ అయినా కానీ ఒక రీజనల్ పార్టీ, ఆ రీజన్కు పరిమితమైంది. బీజేపీ లాంటి పార్టీ ఒక మతతత్వ పార్టీ, ఒక మతాన్ని దూషించడానికే ఉద్దేశించబడిన పార్టీగా అనేది మాట్లాడుతుంది. తద్వారాలే దేశంలో అనేది క్రమేణా ఏ విధంగానైతే పెరిగిందో ఆ ఉనికి దెబ్బ తీయటం కూడా క్రమేణా దెబ్బ తీయబడదు, ఉన్నది ఉన్నట్టుగా ఊడిపడు దిగబడుతుంది.
అవును.
సో వన్స్ ప్రజల్లో ఈ ఆలోచన మెదిలినప్పుడు ఈ పార్టీ అంటే ఇప్పుడున్న అధికార కేంద్రంలో అధికారం ఉన్న పార్టీ దేశం మొత్తాన్ని అనుసంధానం చేసుకొని తీసుకుపోయే పార్టీ కాదు అనే భావన ఏర్పడిన తర్వాత, ఏర్పడిందంటే ప్రజల్లే మూకుమ్మడిగా అనేది అధికారంలో ఈ ప్రభుత్వం ఉండకుండా చేస్తుందని నాకు పరిపూర్ణ విశ్వాసం ఉన్నది.
రైట్. ఇది ప్రధానంగా ఈ దేశానికి congress party శ్రీరామ చరిత్ర. నూట ముప్పై ఐదు సంవత్సరాలు సస్టైన్ అయిన congress party భారతదేశం ఉన్నంతకాలం congress party ఉనికిలో ఉంటుంది, ఈ దేశ ప్రజలను సంరక్షిస్తుంది అని చెప్పి కూడా T P C C vice president G Niranjan గారు స్పష్టం చేస్తూ ఉన్నారు. ఇది ఇవాల్టి ఇంటర్వ్యూ.